Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చికెన్ ఫ్రై ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? దానికి గాను 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. దాన్ని చాలా నీట్గా కడిగేసుకొని ఇలా నీళ్ళల్లో ఒక్క హాఫ్ అన్ అవర్ నానబెడదాము. ఇలా నానబెట్టడం వల్ల చాలా సాఫ్ట్గా తయారవుతుంది చికెన్. ఆ తర్వాత ఏం చేయాలో చూద్దాం. నానబెట్టుకున్న చికెన్లోంచి నీళ్ళని తీసేసానండి. అరగంట తర్వాత మళ్ళీ ఒకసారి మామూలు నీళ్ళతోటి క్లీన్ చేసుకొని ఉప్పు, కారం, కొంచెం పసుపు, 2 బిగ్ స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ వేసుకున్నాను. ఇప్పుడు కలిపేసుకుని దీన్ని కూడా ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేద్దామండి. స్టవ్ మీద దాకబెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. నానబెట్టుకున్న చికెన్ని ఇప్పుడు అందులో వేసి వేయించేద్దాము. ఈ చికెన్ని ఒకసారి కలిపేసుకుని సిమ్లో పెట్టి మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకోవడం వల్ల నీళ్ళన్నీ ఊరుతాయి కదా, చక్కగా చికెన్ అంతా ఉడికిపోతుంది. ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దామండి. చక్కగా నీళ్ళు వచ్చేసాయి, చక్కగా ఉడికిపోయింది కూడా. ఈ నీళ్ళు అయ్యే లోపల ముక్కంతా ఉడికిపోతుంది. ఇంకా ఒక 2% ఉడికితే సరిపోతుంది. ఇంకా ఈ నీళ్ళన్నీ కూడా ఆవిరయ్యే వరకు ఉడికించేసుకుందాము. చూడండి, మొత్తం వేగిపోయింది. అల్లం వెల్లుల్లిపాయ, ఉప్పు, కారం అంతా పట్టించేసాం కదా, చక్కగా మంచి స్మెల్ వస్తుంది. ఇంకా ఇప్పుడు ఆనియన్స్, ఒక 3 ఆనియన్స్ తీసుకున్నాను, నిలువుగా కట్ చేసుకున్నాను అనమాట. 2 చిల్లీస్ తీసుకున్నాను. ఇందులో వేసేసుకుని ఇప్పుడు ఒక 10 నిమిషాలు సిమ్లో మగ్గనిద్దామండి. మూత పెట్టేసుకుందాము. 10 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామండి. చక్కగా ఉల్లిపాయ అంతా మగ్గిపోయి ఉంటుంది. మధ్య మధ్యలో అడుగంటకుండా ఒక్కొక్కసారి తీసి చూడండి. కరెక్ట్గా 10 నిమిషాల్లో ఏమీ మాడిపోదు, కానీ ఒక్కొక్కసారి చక్కగా ఉల్లిపాయ ఎక్కడ కనిపించట్లేదు కదా. ఇంకా హైలో పెట్టేసుకుని కొంచెం గరం మసాలా వేసేసుకుందాం.
ఈ గరం మసాలా, 5 ఇలాచీలు, 10 లవంగాలు, ఒక చిన్ని దాల్చిన పట్ట, కొంచెం ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసి చేసుకున్నానండి. ఒక 2 స్పూన్స్ అయితే వేసాను. ఇప్పుడు దగ్గరుండి చక్కగా హైలో పెట్టి వేయించేసుకోండి. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఎంతో సాఫ్ట్గా ఉంటుంది. చిన్న చిన్న టిప్స్ యూస్ చేసుకుని చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఎంతో మంచిగా ఉడికింది. నీళ్ళల్లో నానబెట్టడం వల్ల చాలా సాఫ్ట్ అవుతుందండి. ఈ చిన్న టిప్ చాలా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి.
ఎంతో సాఫ్ట్గా, టేస్టీగా, ఈజీగా తయారు చేసుకునే చికెన్ తయారైపోయిందండి. మీరు కూడా ఇలా చిన్న చిన్న టిప్స్ తోటి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.